Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఫిబ్రవరి 27 మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే తదియ తిథి రాత్రి 1:53 వరకు ఉంది. అంటే రోజంతా తదియ తిథే ఉంది. నక్షత్రం రోజంతా హస్తా నక్షత్రమే ఉంది. మంగళవారం హస్తా నక్షత్రంతో కలిసి వస్తే సౌమ్య యోగం ఉంటుంది. ఈ సౌమ్య యోగం సర్వ సౌఖ్యాలను కలిగింపజేస్తుంది. కాబట్టి సహజంగా మంగళవారం ముఖ్యమైన ప్రయాణాలు చేయకూడదు. కానీ సౌమ్య యోగం ఉంది కాబట్టి ఆ సౌమ్య యోగ బలం బట్టి ముఖ్యమైన ప్రయాణాలు ఏమన్నా ఉంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఆ ప్రయాణాలు చేసుకోవచ్చు. సౌమ్య యోగం వల్ల ప్రయాణాలు విజయవంతమవుతాయి. అయితే మంగళవారం కాబట్టి బెల్లం ముక్క నోట్లో వేసుకుని వెళ్ళటం, ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టుకుని వెళ్ళటం, ఇలా చేస్తే అవి కూడా ఈ సౌమ్య యోగం బలానికి తోడవుతాయి. ప్రయాణాల్లో సర్వ సౌఖ్యాలు ఏర్పడతాయి. కాబట్టి మంగళవారం అయినప్పటికీ ఎవరికైనా ప్రయాణాలు అత్యవసరమైన ఉన్నా, ముఖ్యమైన పనులు అత్యవసరంగా ఉన్నా సౌమ్యయోగం ఉంది కాబట్టి వాటిని చేసుకోవచ్చు. సౌఖ్యాలు వస్తాయి, పనులు విజయవంతం అవుతాయి. బెల్లం ముక్క నోట్లో వేసుకుని వెళ్ళండి, కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే రాశి చక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు మకరంలో శనింట్లో ఉన్నాడు, అంటే శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి భూములు, గృహాలు వీటికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్లు చేసుకోకూడదు. అలాగే రియల్ ఎస్టేట్ డీల్స్లో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. సోదరులతో జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే కుజుడు శత్రువు ఇంట్లో శని ఇంట్లో ఉన్నాడు కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే హస్తా నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు కన్యలో బుధుడింట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి కొద్దిగా 12 రాసుల వాళ్ళకి మానసికంగా ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడిని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. హస్తా నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, సీమంతం, అక్షరాభ్యాసం ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. చెవులు గుట్టించవచ్చు. అలాగే వ్యవసాయదారులు విత్తనాలు నాటడానికి హస్తా నక్షత్ర బలం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే జ్యోతిష్కుల దగ్గర రత్నాలు కొనటానికి, జ్యోతిష్కుల దగ్గర కొన్నటువంటి రత్నాలు ధరించడానికి హస్తా నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. అదేవిధంగా మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది.
అలాగే ఎవరైనా కొత్తగా ట్యూషన్ సెంటర్స్, స్కూల్స్ ఇలాంటివి ప్రారంభించాలంటే కూడా హస్తా నక్షత్రం మంచిది. మంగళవారం అయినప్పటికీ ఎమర్జెన్సీ ఉంటే హస్తా నక్షత్రం కాబట్టి వాటిని ప్రారంభించుకోవచ్చు. అలాగే యజ్ఞ యాగాదులు చేయటం ద్వారా విశేషమైన ప్రయోజనాలు పొందటానికి హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళి ముఖ్యమైన పనులు చేయించుకోవడానికి హస్తా నక్షత్రం మంచిది. కాబట్టి మంగళవారం అయినప్పటికీ హస్తా నక్షత్ర బలాన్ని బట్టి అత్యవసరమైతే ఈ పనులు నిర్వహించుకోవచ్చని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ముహూర్త బలాన్ని మనం పరిశీలిస్తే ముహూర్త బలాన్ని బట్టి మంగళవారం అయినా కొన్ని పనులు చేసుకోవచ్చు. ముహూర్త బలం ప్రకారం ఉదయం 7:36 మీనలగ్న బలం చాలా బాగుంది. ఉదయం 10:03 మేషలగ్న బలం చాలా బాగుంది. మధ్యాహ్నం 2:21 మిథున లగ్న బలం బాగుంది. మధ్యాహ్నం 3:17 కర్కాటక లగ్న బలం బాగుంది. ఈ 4 లగ్నాలు ఉన్న టైమింగ్స్లో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏమున్నా, శుభానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏమున్నా మంగళవారం అయినప్పటికీ ఆ లగ్న బలాన్ని బట్టి మీరు చక్కగా నిర్వహించుకోవచ్చని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు అకారణంగా ప్రయాణాల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి ప్రయాణాలు ప్రారంభిస్తే ఆ ప్రయాణాల్లో ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండటానికి వెల్లుల్లి రెబ్బ దగ్గర ఉంచుకోవటం, దుర్గానామాన్ని స్మరించుకుని వెళ్ళటం ద్వారా ప్రయాణాలు మేషరాశి వాళ్ళు విజయవంతం చేసుకోవచ్చు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. అలాగే ధనపరమైనటువంటి అన్ని వ్యవహారాల్లో కూడా 1కి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవటం వృషభ రాశి వాళ్ళకి చాలా అవసరం. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల, గురువుల ఆశీర్వాద బలం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు, కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు సోదర సోదరీమణులతో ఉన్నటువంటి విభేదాలన్నీ సమసిపోతాయి. సోదర సోదరీమణులతో అనుకూల వాతావరణం చోటు చేసుకుంటుంది. అలాగే కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో విభేదాలన్నీ తొలగింపజేసుకుంటారు. కుటుంబంలో సంపూర్ణంగా సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా భాతృ సౌఖ్యం ఉంటుంది. సోదరుల వల్ల విశేషమైనటువంటి ప్రయోజనాలు చేకూరతాయి. సోదరుల యొక్క సహాయ సహకారాలతో ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే ప్రతి పనిలో కూడా ఈరోజు సింహరాశి వాళ్ళకి మంచి పురోభివృద్ధి ఏర్పడే సూచనలు ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు ప్రధానంగా ఆరోగ్యపరమైన వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండటం అవసరం. వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం మంచిది. బీపీ, షుగర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు మాత్రం ఈరోజు కన్యారాశి వాళ్ళు కొంచెం ఆరోగ్య వ్యవహారాల్లో జాగ్రత్తగా చూసుకోవాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. చెడ్డ పనుల పట్ల ఈరోజు ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. దాన్ని పక్కన పెట్టి చెడ్డ పనులకి తులారాశి వాళ్ళు దూరంగా ఉండే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు సోదరుల యొక్క విశేషమైన సహాయ సహకారాలు లభిస్తాయి. సోదరుల సహాయ సహకారాలతో ముఖ్యమైన పనులు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే ప్రతి పనిలో కూడా వృశ్చిక రాశి వాళ్ళకి మంచి పురోభివృద్ధి లభిస్తుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు శత్రువులు పెరిగేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి రహస్య శత్రువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే నరదిష్టి పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈరోజు ధనుసు రాశి వాళ్ళు నరదిష్టి సోకకుండా వెల్లుల్లి రెబ్బను దగ్గర ఉంచుకొని ముందడుగు వేసే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు విశేషమైనటువంటి ధనలాభాలు కలిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ధనానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో చక్కటి శుభ ఫలితాలను అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ప్రధానంగా శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈరోజు కుంభరాశి వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు కెరీర్ పరంగా దూరాలోచనలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జీవితంలో స్థిరత్వం సాధించడానికి మీనరాశి వాళ్ళు చేసే దూరాలోచనలన్నీ విశేషంగా సహకరిస్తాయి. అలాగే కుటుంబ పరంగా కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులందరూ పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఓం శిఖివాహనాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుని వెళితే విశేషంగా కార్యసిద్ధి లభిస్తుంది. ఓం శిఖివాహనాయ నమః ఈ మంత్రం చదువుకుంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో ఎలక్ట్రికల్ పనులు నిర్వహించుకోవచ్చు. అప్పులు తీరిస్తే మంచిది. అప్పులు తీర్చడానికి కుజహోర చాలా అనుకూలం. అలాగే అగ్నికి సంబంధించినటువంటి పనులు, ఫైర్ రిలేటెడ్ వర్క్స్ ఏవైనా సరే కుజహోరలో చేసుకోవచ్చు. కానీ శుభ కార్యక్రమాలకు మాత్రం కుజహోర అస్సలు మంచిది కాదు. ఎట్టి పరిస్థితుల్లో శుభ కార్యక్రమాలు మాత్రం కుజహోరలో చేయకూడదు. Gas stove, fridge, mixie, grinder ఇలాంటి వాటిని మొదటిసారి ఉపయోగించుకోవటానికి కూడా కుజహోర బలం అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దైనందిన జీవితంలో ధర్మబద్ధమైనటువంటి ఎలాంటి ధర్మ సందేహాలు ఉన్నప్పటికీ ఆ ధర్మ సందేహాలకు చక్కటి సమాధానాలు, సరైన సమాధానాలు తెలుసుకోవాలంటే మా machiraju bhakti ఛానల్లో కమ్యూనిటీ పేజ్ ఉంటుంది. ఆ కమ్యూనిటీ పేజ్ కింద మీ ధర్మ సందేహాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ కామెంట్స్కి రిప్లై ఇవ్వటం జరుగుతుంది, లేదా ఆ కామెంట్స్ని తీసుకుని ధర్మ సందేహాలు వీడియోలు చేయటం జరుగుతుంది. ఇంకా machiraju bhakti channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే machiraju bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మీకు కమ్యూనిటీ పేజ్ కనిపిస్తుంది. ఆ కమ్యూనిటీ పేజ్ కింద మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే, పురాణపరమైనటువంటి సంప్రదాయబద్ధమైనటువంటి ధర్మ సందేహాలు ఏమున్నా సరే వాటిని కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్లకు ఖచ్చితంగా రిప్లై ఇవ్వటం జరుగుతుంది, లేదా ఆ కామెంట్లను తీసుకొని సమాధానాల రూపంలో వీడియోలు చేయటం జరుగుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని విషయాలు తెలుసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.